హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ సారీ. ఎందుకు చెప్తున్నానంటే, నేను సోమవారం, మంగళవారం ఈ రెండు రోజులు వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు కదా. సోమవారం వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదంటే, సండే రోజు పిల్లలు మా సార్ ఇంటి దగ్గర ఉన్నారు కదా, అందుకే ఇంకా నాకు వీడియో రికార్డింగ్ అనేది కుదరలేదు. ఆ రోజు కూడా రోజు లెక్కనే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను, కానీ ఇక రికార్డ్ ఏం చేయలేదు. ఎందుకంటే సండే ఒక్కరోజే కదా, కొంచెం ఫ్రీగా ఉంటాం పిల్లలతోని. ఇక ఆ రోజు కూడా ఎడిటింగు, వీడియో అని చెప్పి ఈ పనంతా పెట్టుకుంటే పాపం పిల్లలకి ఎటు తోయదు అని చెప్పేసి నేను ఆ రోజైతే వ్లాగ్ అనేది రికార్డ్ చేయలేదు. సో ఎప్పటి వీడియోస్ అప్పుడప్పుడే పెడుతున్నాను కదా, అందుకే ఇంకా నేను సండే వ్లాగ్ రికార్డ్ చేయకపోవడం వల్ల మండే అప్లోడ్ చేయడానికి వీడియో అనేది లేదు. ఇక మండే రోజైతే వ్లాగ్ తీశాను. ఆ వ్లాగ్ని నేను మంగళవారం రోజు అప్లోడ్ చేయొచ్చు. కాకపోతే నేను ఆ మండే రోజు వీడియోకి ఎడిటింగ్ అయితే చేశాను. వాయిస్ ఏమో ట్యూస్డే రోజు మార్నింగ్ చెప్పుదామని అనుకున్నాను. ఆ రోజు స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటే ఇంకా మీటింగ్కి వెళ్ళొచ్చేసరికి లేట్ అయింది, వాయిస్ కూడా చెప్పలేదు. అందుకే ఇక ఈ టూ డేస్ అయితే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇది మండే రోజు చేసిన వ్లాగు. ఈరోజు పొద్దున్న నేను లేవడానికి పడిన కష్టం అంతా ఇంత కాదు. ఎట్లా అంటే ఫైవ్ థర్టీకే మెలకువ వచ్చేసింది, కానీ బెడ్ అస్సలు దిగాలనిపిస్తలేదు. మస్తు అంటే మస్తు చలి పెడుతుంది. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ టెన్ వరకు టైంపాస్ చేసిన, అంటే అటు ఇటు మెసిలిన బెడ్ పైనే. ఇక నాకు సిక్స్ టెన్కి నిద్ర వచ్చేసింది. నేనేమో నిద్రపోయినా, లేచేసరికి సెవెన్ ట్వెల్వ్ అవుతుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చి అయితే టిఫిన్ చేశాను. ఉప్మా చేశాను ఈరోజు. ఇక ఉప్మా చేసి పిల్లలకి మా సార్కి అయితే బాక్స్ పెట్టిన తర్వాత వీళ్ళ బాటిల్స్లో వామ్ వాటర్ అయితే నింపాను. అయితే చలికాలం పెరిగింది కదా, వాటర్ అయితే ఎట్లా అంటే కొంచెం నార్మల్ వాటర్లు కూడా ఇట్లా మన ఫ్రిడ్జ్లో పెడతాం కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అంత కూల్గా అయిపోతున్నాయి వాటరు. ఇక పిల్లలకైతే మళ్ళీ హెల్త్ ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి మొన్నటి నుంచి ఒక వన్ వీక్ నుంచి ఇంట్లో అన్నిటికీ వామ్ వాటరే వాడుతున్నాము. ఇక పిల్లల బాటిల్లో కూడా వేడి నీళ్ళే పోసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తున్నా. ఈ వింటర్ వచ్చిందంటే పిల్లలకైతే యూనిఫామ్ని మెయింటైన్ చేయలేక చాలా కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు విషుకు నేను లోపల ఇన్నర్స్ అంటే ఇప్పుడు వేరేవి ఉంటాయి, ఫుల్ హ్యాండ్స్ పాయింట్లు, తర్వాత అదే full hands T shirt pant వేసిన తర్వాత మళ్ళీ యూనిఫామ్ స్కర్టు షర్ట్ వేసి మళ్ళీ పైనుంచి మళ్ళీ స్వెటర్ వేసి మళ్ళీ ఇంకోటి వేరే పాయింట్ అనమాట. అది కొంచెం వింటర్ పాయింట్ ఉంటుంది, స్కూల్ పాయింటే. ఆ పాయింట్ వేసి మళ్ళీ మఫ్లర్ కట్టి మళ్ళీ దీంతో పాటుగా బ్యాగ్ వేసుకుంటే ఆమెకు అన్నీ ఎక్కడికక్కడే లోపల పట్టేసినట్టుగా అనిపిస్తున్నట్టున్నాయి. ఇక ఇలా బ్యాగ్ వేసుకునేటప్పుడు ఇబ్బంది పడుతుంది. ఇక ఆ బ్యాగ్ లేకపోతే మంచిగా కంఫర్టబుల్‌గా ఉంటారు గానీ, ఆ బ్యాగ్‌ని వేసుకోవడం వల్ల లోపల ఉన్న డ్రెస్సులు అటు ఇటు పోవడం వల్ల తనకైతే ఇబ్బంది అవుతుంది. విషమ్మ స్కూల్‌కి పోయిన తర్వాత ఈడ చూపిస్తున్నాను కదా, ఏం చూపిస్తున్నానంటే మొన్న శనివారం రోజు కాదు బుధవారం రోజు కష్టపడి గింజలన్నీ పెట్టినా కదా, ఒక్క మొలక అంటే ఒక్కటి కూడా రాలేదు. వస్తాయా రావా అని చెప్పేసి పొద్దుకు మూడు సార్లు నేను చూస్తున్నాను. ఈరోజు మీకు కూడా చూపించిన. ఇక ఇంతలోపే కన్నయ్యని రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకొని వచ్చి తనని స్కూల్లో దింపేసి అయితే నేను ఇంటికి పోతున్నా. ఈరోజు మండే, పిల్లలకైతే స్కూల్ టైమింగ్స్ అయితే చేంజ్ అయిపోయినాయి. మొన్నటిదాకానేమో కన్నయ్యకేమో ఎయిట్ ట్వంటీకి ఉండేది, విషమ్మకేమో సెవెన్ థర్టీకి ఉండేది కదా. ఇప్పుడు కన్నయ్యకేమో నైన్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు, విషమ్మకేమో ఎయిట్ ఫిఫ్టీన్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు, మా సార్కేమో రెగ్యులర్ టైమింగే టూ ఫిఫ్టీను. ఇక వీళ్ళైతే ఈ టైమింగ్కి వస్తారు. ఇక పొద్దున ఎంత తొందరగా లేచినా ఎంత లేటుగా లేచినా పిల్లలు మా సార్ ఉండే వరకు నాకు టిఫిన్ వరకే పని అవుతుంది, కానీ ఆ తర్వాత వేరే పని ఏం కాదు. అది పదైనా సరే పదకొండు అయినా సరే ఇగో ఇవాళ తొమ్మిది అయినా సరే. ఈరోజు ఇంకా సెవెన్కి లేచిన కదా, ఇంట్లో పనులన్నీ చాలా ఉన్నాయని చెప్పి ఫస్ట్ అయితే చాయ్ పెట్టుకొని చాయ్ తాగిన తర్వాత ఇక ఏం చేసినా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వంట చేయడానికి అయితే వచ్చిన. ముందుగా అయితే చింతపండుని నానబెట్టుకొని పక్కకైతే పెట్టుకున్నా.
ఈరోజు అయితే లంచ్లోకి bendakayatamatocurry వండుతా, తర్వాత chinthappaddupachadi అయితే చేస్తా. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకున్నా కదా, ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకునే లోపుగానే కొంచెం నువ్వులు జీలకర్ర సారీ కొంచెము ఉలువలు జీలకర్ర అయితే ఫ్రై చేసుకుంటాను. కొన్ని మెంతులు, చింతపండు పచ్చడిలోకి ఉలువలు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి. నేనైతే ఎప్పుడు చేసిన పచ్చడి ఉలువలే వేసుకుంటాను.
అయితే నాకు ఎప్పటినుంచో మళ్ళా చింతపండు పచ్చడి తినాలనిపిస్తుంది. ఈ పచ్చడి ఏంటంటే మా అమ్మ మాకు ఇంటికాడ ఎప్పుడైనా సరే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చింతపండు పచ్చడి అయితే చేసేది. ఇది మా ఫేవరెట్. కొంచెం కారం కారంగా, కొంచెం పుల్ల పుల్లగా మస్తుగా అనిపిస్తుంది వేడన్నంలో కలుపుకొని తింటే. దీంట్లోనే అమ్మ ఏం చేసేదంటే ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని పొయ్యిలో కాల్చి పచ్చడంతా చేసిన తర్వాత ఒక రెండు సార్లు ఇట్లా కొంచెం దంచినట్టు చేసి పచ్చడిలో కలిపేది. చింతపండు పచ్చడి మస్తు అంటే మస్తు ఉంటుంది. ఎవరైనా సరే ఈ చింతపండు పచ్చడి మీ అమ్మ వాళ్ళు కానీ, నానమ్మ లేక అమ్మమ్మ వీళ్ళు ఎవరైనా మీకు చేసి పెట్టుంటే నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటికీ మీరు ఈ పచ్చడిని తింటున్నారో లేదో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక నేనైతే ఇది అప్పుడప్పుడు చేస్తుంటాను. ఎక్కువ అయితే ఈ పచ్చడిని నేను నైట్ టైంలోనే చేస్తాను. అప్పుడే కొంచెం వేడి వేడిగా అన్నం వేసుకొని మంచిగా ముద్దలు ముద్దలు కలుపుకొని తింటే ఎంత మంచిగా ఉంటుందో. ఇక ఇప్పుడైతే పచ్చడి ఎట్లా చేస్తా అని మీతో అయితే షేర్ చేసుకుంటాను. నేనైతే ఎప్పుడైనా సరే పచ్చడిలోకి ఉలువలైతే కంపల్సరీ వాడతాను. ఈ ఉలువలు వేయడం వల్ల చింతపండు పచ్చడికి ఒక మంచి టేస్ట్ వస్తుంది. లేదు అంటే కొంచెం మనం మినపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ మా అమ్మనైతే ఉలువలు వేసేది. అది కూడా నల్లవి ఉంటాయి కదా, ఆ నల్ల ఉలువలు వేసేది. పచ్చడి కూడా కొంచెం బ్లాక్ బ్లాక్గా వచ్చేది, మస్తు ఉండేది. ఇక ఆ ఉలువలు కొంచెం జీలకర్ర మెంతులు వేసుకొని వాటిని దోరగా ఫ్రై చేయాలి. ఇక అమ్మమ్మల భాషలో, అమ్మ భాషలో చెప్పాలంటే పండుగ ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత వాటిని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపుగా అయితే బెండకాయలు కూడా కట్ చేస్తున్నాను నేను. ఈరోజు హాఫ్ కేజీ బెండకాయలే ఉన్నాయి. ఎందుకంటే బెండకాయల రేట్లు మస్తు ఉన్నాయన్నమాట. తొంభై రూపాయల కిలోనో ఏమో అంట. ఇక నేనైతే బెండకాయలు కట్ చేస్తున్నాను. తర్వాత బెండకాయ టమాటా కూర వండుతాను. ఇంకోవైపు అయితే chinthappaddupachadi చేస్తా అన్నాను కదా. కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఒకసారి కడిగిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని నానబెట్టాను. చింతపండు అనేది కొంచెం మంచిగా నానాలి. మనం చింతపండుని ఆయిల్లో వేసి అయితే ఏం ఫ్రై చేసుకోలేము, లేదంటే ఉడకబెట్టను కూడా ఉడకబెట్టలేము. డైరెక్ట్గా మిక్సీలో వేసుకోవడమే. అయితే ఇంకా నేను అవి ఉలువలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసి పక్కన పెట్టాను కదా. ఇప్పుడైతే బెండకాయ కూర అయితే పొయ్యి మీద వేసాను. ఇక ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఉలువలు ఇవైతే తీసుకున్నాను. ఇవి కొంచెం ఏంటంటే పౌడర్ కావాలి, కానీ లాస్ట్కి వచ్చేసరికి కొంచెం పంటికి అనేది తగలాలి, అట్లుండాలి. కొంచెం రాళ్ళలాగా చిన్న చిన్న రాళ్ళలాగా ఉండాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకున్న తర్వాత కొన్ని మనం ఆ చింతపండు నానబెట్టినప్పుడు ఉన్న వాటరే వేసుకోవాలి. అవసరమైతే మళ్ళీ తర్వాత కూడా మనం ఈ పచ్చడిలో వాటర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే అంతా మిక్సీ పట్టుకున్నాను. అయితే నేను ఇందాక పెద్ద మిక్సీలో అయితే వేసుకున్నాను కదా, నేను ఆ మిక్సీ పట్టేటప్పుడే ఆ బ్లేడ్లు అనేవి పనిచేస్తలేవు, అది తిరుగుతలేదు అని చెప్పి ఇంకొక చిన్న మిక్సీ జార్లో పచ్చడి అయితే వేసుకొని పచ్చడికి తగ్గట్టుగా మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ఒక పెద్ద సైజు వెల్లిపాయది పొట్టు తీసుకొని వేసుకున్నాను. తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసుకున్నాను. నేను పచ్చడికి తగినంత కారం, తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను.
ఇక ఇప్పుడైతే పచ్చడిని మిక్సీ పట్టుకున్నాను. అక్కడక్కడ వెల్లిపాయలు అనేది మనకు పంటికి తగలాలనుకుంటే ఒకసారి పల్స్ తిప్పిన తర్వాత మనం కొన్నిటిని వెల్లిపాయలు అనేది పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడైతే పోపు రెడీ చేస్తున్నాను కదా. నూనె పోసుకొని జీలకర్ర కొంచెం ఆవాలు వేసుకొని వెల్లిపాయలు వేసుకొని కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు మాకు ఇక కొత్తిమీర సీజన్ వచ్చింది కదా, పది రూపాయలకు మూడు కట్టలు అట్లా ఇస్తుండ్రు. ఇక అంత కొత్తిమీర ఉన్నప్పుడు ఇక అన్నిట్లలో కొత్తిమీర వేసేదే ముచ్చట. ఇక కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా అయితే ఆ పోపుని ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. నేను ఫస్టే పసుపు వేయడం అనేది మర్చిపోయాను. చింతపండు పచ్చడి వేసుకొని మిక్సీ జార్ కడిగిన తర్వాత వచ్చిన ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వాటర్ కూడా వేసుకున్నాను. ఎందుకంటే మనకు పచ్చడి అనేది అన్నంకి కలిపినప్పుడు కొంచెం జారినట్టుగా ఉండాలి. ఇగో ఇలా ఉండాలి. ఈ పచ్చడిని ఉడకనివ్వను, ఎందుకంటే మనకు ఈ పచ్చడి అనేది ఉడికించాల్సిన అవసరం ఏం లేదు. ఎన్ని రోజుల వరకైనా మంచిగా స్టోర్ ఉంటుంది. ఇక నేనైతే పసుపు వేయడం మర్చిపోయినా కదా, కొంచెం పసుపు వేసి కలిపేసాను. ఇప్పుడే పసుపు వేసాను కదా, పచ్చి పచ్చిగా ఉండొద్దు అని చెప్పేసి ఒక హాఫ్ మినిట్ పాటు ఇక పచ్చడిని వేడవనిచ్చిన తర్వాత పక్కకైతే దించేసాను. బెండకాయ కర్రీ వండుతున్నాను కదా, బెండకాయలు నేను కట్ చేసేటప్పుడే మస్తు జిగురుగా వచ్చినాయి. వెంటనే వాష్ చేసిన వెంటనే బెండకాయలు అయితే కట్ చేశాను కదా, అందుకే ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని బెండకాయలు అన్నిటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఇక కర్రీ అయితే వండేస్తున్నాను. మీకు ఎవరికైనా ఈ చింతపండు పచ్చడి ట్రై చేయాలనిపిస్తే ఒకసారి మీ ఇంట్లో చేసుకొని నాకైతే కమెంట్ చేసి పెట్టుర్రి. ఇది నా ఫేవరెట్ అన్నట్టు. మరి మీలో ఎంతమందికి నచ్చుతుందో కూడా చూద్దాం. బెండకాయ కూర అయితే వండుతున్నాను కదా. ఇక ఇంట్లో పని చేసుకుంటూనే ఒక చిన్న ముచ్చట గురించి అయితే మీకు చెప్తాను. అది ముచ్చట అంటే మరీ పెద్ద ముచ్చట ఏం కాదు, చిన్నదే. ఏంది ఆ ముచ్చట అంటే, మీ అందరు చూస్తున్నారు కదా ఈ మధ్య కాలంలో అంటే ఒక నాలుగు వారాలు అయితే సండే రోజు కేక్ చేసి ఆ కేక్ వీడియో అనేది అప్లోడ్ చేశాను కదా. చాలామంది సిస్టర్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేస్తున్నారు. చాలామంది అంటే ఒక ఇరవై ముప్పై మంది కాదు, ఒక ఐదారుగురు అట్లా చేసింది ఇప్పటి వరకు. తర్వాత స్టిచ్చింగ్ నేర్పించే వాళ్ళు కూడా వాళ్ళంట స్టిచ్చింగ్ నేర్పిస్తున్నారంట. ఆ సిస్టర్ వాళ్ళు కూడా నాకు మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఏమని అంటే, నువ్వు కేక్స్ నేర్చుకుంటున్నావు కదా, మాకు కూడా ఛానల్ ఉంది, మేము అన్ని బేకింగ్కి సంబంధించిన వీడియోస్ అని, స్టిచ్చింగ్కి కూడా సంబంధించిన వీడియోస్ అన్నీ మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ నువ్వు చూసి నాకు కొంచెం సపోర్ట్ చేసి నీ ఛానల్లో ఎవరికైనా బేకింగ్ నేర్చుకోవాలనిపించినా, స్టిచ్చింగ్ నేర్చుకోవాలనిపించినా కూడా ఉంటారు కదా, ఒక్కసారి నువ్వు నీ ఛానల్లో చెప్పమని అయితే చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. అయితే నాకైతే ఫస్ట్ ఏమనిపించిందంటే నిజంగానే కదా చెప్తే బాగుంటుంది అన్నట్టుగా నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నేను ఏం ఆలోచించానంటే, ఇప్పుడు నేను కూడా అప్పుడప్పుడు కేక్స్ నేర్చుకుంటున్నా కదా, కేక్స్ చేస్తున్నా. ఇప్పుడు కేక్స్ నేర్చుకుంటున్నా అంటే నాకు కూడా ఏం రాదు, అక్కడనో ఇక్కడనో యూట్యూబ్లోనో ఏనో ఒక దగ్గర చూసి అయితే కేక్స్ చేస్తా.
అది నాకు ఎట్లా వచ్చిందో, రిజల్ట్ ఎట్లా వచ్చిందో మీ అందరితోని షేర్ చేసుకుంటా. గట్లనే స్టిచ్చింగ్ కూడా గంతే ఉంటది. అయితే ఇప్పుడు ఇట్లా నేను వేరే వాళ్ళ గురించి అంటే వేరే వాళ్ళ ఛానల్స్ గురించి నేను ఇట్లా నా వీడియోస్‌లలో చెప్పిననుకో, ఫస్ట్ ఏందంటే నా ఛానల్ అయితే కన్ఫర్మ్‌గా డిస్టర్బ్ అయితది. ఎందుకంటే ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా! వాళ్ళకి నేను నచ్చి నా వీడియోస్ చూస్తున్నప్పుడు నేను ఒకళ్ళ ఛానల్ గురించి చెప్పాననుకో, ఆటోమేటిక్‌గా వాళ్ళెళ్ళి చూస్తారు. అందరూ చూడకపోయినా ఒక ఇరవై శాతంలో పది శాతం అయినా చూస్తారు కదా! చూసినప్పుడు వాళ్ళకి అది నచ్చిందనుకో ఓకే. నచ్చలేదనుకో సరితా ఇగో నువ్వు గిట్లా చెప్పినావు అట్లేం మంచిగా లేదు, అట్లా లేదు, ఇట్లా లేదు అని చెప్పేసి మళ్ళీ నాకు కమెంట్ చేసి క్వెషన్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. ఇదొకటి. తర్వాత ఇప్పుడు నా ఛానల్‌లో అన్నీ నా లింక్సే ఉండాలి. నేను మీ ఛానల్స్ నేమ్స్ చెప్పాననుకో, మీ లింక్స్ ఇవ్వమని అడుగుతారు. నేను మళ్ళా నేను నా పర్సనల్ ఛానల్‌లో మీ లింక్స్ ఇవ్వలేను. అలా ఇవ్వడం వల్ల నాకు కొంచెం నా ఛానల్ ఐడెంటిటీ అనేది పోతది. దాంట్లో కంప్లీట్‌గా నా పర్సనల్ ఐడెంటిటీ, నా పర్సనల్ డేటా ఉండాలని చెప్పేసి నేనైతే అనుకుంటాను. మీ అందరికీ కూడా తెలుసు కదా!
టైం వచ్చేసేమో ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అవుతుంది. నా పని అయితే ఇప్పుడే అయిపోయింది. అది కూడా కొంచెం పనే, ఇంకొంచెం పని అయితే అట్లనే ఉంది. ఏంటంటే గిన్నెలు తోమినా కదా, గిన్నెలు సదరలేదు. తర్వాత వచ్చేసేమో మొన్న కేక్ చేసిన కదా, ఆ కేక్ సామాన్ అంతా టేబుల్ మీద పెట్టిన, అవి సదరాలి. తర్వాత వచ్చేసి చెప్పుల స్టాండ్ ఊడిపోయింది, అది పెట్టాలి. తర్వాత అన్నం వండాలి. ఈ నాలుగు పనులు అయితే కంప్లీట్ కాలేదు ఇంకా. ఇప్పుడు కనయ్యని తీసుకొచ్చే టైం అయింది, ఇంకా కనయ్యని అయితే తీసుకురావాలి. మస్తు అంటే మస్తు అలసిపోయిన అనిపిస్తుంది. పొద్దు నుంచి అసలు వంట ఒకటే చేసిన, రెండే కూరలు వండిన, దొండకాయలు కాదు కాదు బెండకాయలు కట్ చేసే వరకు ఎక్కువ టైం అయింది. తర్వాత వచ్చేసి బట్టలు కూడా ఈరోజు రెండు సార్లు ఉతికిన కదా, ఆ పని ఎక్కువైంది. వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసిన, అవి ఎక్కువ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ నేను మార్నింగ్ ఏమో సెవెన్కి అట్లా లేచిన కదా, ఇంకా ఇట్లా మార్నింగ్ లే కొంచెం లేట్గా లేవడం వల్ల ఇదంతా పని ఈ రోజు అయితే ఒకటైంది. టైం వచ్చేసేమో థర్టీ ఫైవ్ అవుతుంది కదా, ఇంకొక టెన్ మినిట్స్లో నేను పోయి కన్నయ్యని తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ నేను కన్నయ్య డ్రెస్ చేంజ్ చేస్తుంటేనే విషయం వస్తుంది. మళ్ళీ విషమ్మకి డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత గిన్నెలు చదరాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ కేక్ సామాన్ చదురుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ చెప్పులు అన్నీ మంచిగా నీట్గా పెట్టుకోవాలి. ఆలోపే అన్నం అవుతుంది. మళ్ళీ పిల్లలు ఇద్దరికి అన్నం పెట్టాలి. లేదు అంటే మా సార్ వచ్చినాక నలుగురం కలిసి అన్నం తినాలి, గిన్నెలు తోమాలి. వామ్మో ఈరోజు ఇదే పని. ఒక పది నిమిషాలు రెస్ట్ లేకపోతే ఎంతో అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. పొద్దు నుంచి రైలు పట్టాలు లెక్క ఉడుకుతున్నట్టుగానే అనిపించింది నాకైతే. ఇక నేను ఇప్పుడు పోయి కన్నయ్యనైతే తీసుకొని వస్తా, టైం కూడా అయింది. స్కూల్లో తీసినావా క్యాప్?
ఆహా.
పక్కా వెరీ గుడ్. ఇట్లా మంకీ క్యాప్ ఎప్పుడు వేసుకోవాలి.
ఓకే.
నిజంగా తీసినావా తీయలేదా కన్నా?
తీలే.
మా కన్నయ్య అయితే వెరీ గుడ్ గుడ్ బాయ్ అయిండు కదా, good boy, very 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 good boy కదా. స్కూల్లో ఏమేమి చదువుకొని వచ్చిండే అయినా పండు?
English,
English, Hindi,
Hindi, మ్యాథ్స్,
మ్యాథ్స్,
ఇంకా హెచ్టి, ఇంకా
హెచ్టి, డ్రాయింగ్.
డ్రాయింగ్ డ్రాయింగ్ కింద
చదువుకోవాలి డ్రాయింగ్ చదువుకున్నావు కదా?
మరి అది చేయాలి.
ఏది?
మూన్.
మూనా? మూన్ ఎట్లా చేస్తారు
చూపిస్తా.
చూపిస్తావా?
చెప్పాలా? చెప్తా.
చూపిద్దు కానీ అలాగే బాయ్ చెప్పు, డ్రెస్ చేంజ్ చేంజ్ చేసుకుంటాను.
ఆగు, అలా పక్కనే ఉంది.
సరే.
కొంచెం అనుకున్నా. ఎమ్మ కాగయ్యా
ఏంటిది?
ఎమ్ముంటాగయ్యాలే
కిదర్ గయా రే? అరే అట్లా తీస్తారా నాన్న, కొంచెం చిన్న తీయాలనే పండు.
కాగయ్యాలే పటైనా.
మూన్
ఇదే ఇట్ట
ఏం చేయాలంట?
చూసుకో.
ఏం చేయాలి?
ఈ కలర్ ఎట్టుందో. మళ్ళీ ఈడ స్టార్చ్ కనుక రావాలి, స్టార్చ్ కనుక రావాలి, చేయాలి.
కొనుక్కొచ్చి సరేలే.
కానీ స్టార్చ్ ఒక్కటే. మనకి మనకి ఇలాంటి కలర్ ఉంది కదా,
ఉందా?
చూపియాలా?
తర్వాత చూపిద్దులే, ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకో.
చూపిస్తావు అని చేస్తుంది అది.
ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకోనా?
మమ్మ చూపిస్తారే. ఇల్లు ఉండదు వల్ల.
స్కార్ఫ్ ఏది విషయమా? స్కార్ఫ్ ఏది?
స్కార్ఫ్.
మఫ్లర్ ఏది? మఫ్లర్ మఫ్లర్ ఏది?
మఫ్లర్ ఏదా? బ్యాగా?
బయట చలి పెడుతుందా పెడతలేదా? బయట
మమ్మ ఇది బయట చల్ల. మమ్మ లంచ్ తర్వాత పెడతలేదు.
ఇప్పుడు చలి పెడుతుందా పెడతలేదా?
మమ్మ ఇది ఇది చూడు ఇది.
సరే, నువ్వు మఫ్లర్ తీసినా దెబ్బలు పడితే నీకు.
అవే.
ఇక ఇందాక తెలుసు కదా అని చెప్పేసి కన్నయ్యని తీసుకొస్తప్పుడు కొంచెం మాట్లాడిన. వచ్చిన తర్వాత తనతో టైం ఎలా స్పెండ్ చేస్తానని అది కూడా చూపించిన. ఇక చెప్పిన కదా, ఇప్పుడు యూట్యూబ్ అనేది నిలబెట్టుకోవడం యూట్యూబ్ ఛానల్ని చాలా కష్టము. దాని వెనుక ఎంత కష్టము, ఎంత కృషి, ఎంత స్ట్రెస్సు, ఫ్రస్ట్రేషను, ఎన్ని నిద్రలు లేని రాత్రులు గడిపినామో మనకే తెలుసు అవి. అలాంటి అంత నేను అంత కష్టపడి నిలబెట్టుకున్నప్పుడు నేను ఇలా వేరే వాళ్ళ లింక్స్ పెట్టి డిస్టర్బ్ చేయలేను. ఇదొకటి. ఇక నేను ఇప్పుడు కేక్స్ చేస్తున్నాను కదా, ఇప్పుడు నేను ఏదైనా నా సొంతంగా నేను ఒక కేక్ చేసినా కూడా, లేదు అంటే పక్కనోళ్ళ ఎవరి ఛానల్లో చూసి కూడా నేను కేక్స్ చేసినా కూడా, ఒకవేళ మీరు కూడా కేక్స్ చేస్తున్నా అన్నారు కదా, మీ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే ఇక మీరేమనుకుంటారంటే సరిత మా ఛానల్ చూసే కేక్ చేసిన అనుకుంటారు. మన ఇద్దరం మంచిగా ఉన్నంత వరకు అన్నీ మంచిగా ఉంటాయి. ఎప్పుడైతే నీకు నేను నచ్చనో, లేకపోతే నా కేక్ వీడియోస్కే మంచి వ్యూస్ వచ్చి మీ వీడియోస్కి రాలేదనుకో, లేదు అంటే నాకే ఎక్కువ కమెంట్స్ వచ్చి మీకు రాలేదనుకో, జెలసీ అనేది స్టార్ట్ అయిపోతది. అక్కడి నుంచి ఇంకేమంటారు, ఇంకా ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చి అగో గామె నాది చూసి చేసింది, ఇగో గీమె ఇది చూసి చేసింది అని చెప్పేసి ఇక మాటలు అన్నీ వస్తాయి. మంచిగున్నంత వరకు అందరూ మంచిగానే ఉంటాం. కానీ కొంచెం ఏదైనా చిన్న చిన్న క్లాషెస్ వచ్చినాయి అనుకో, నువ్వెంత నేనెంత అని చెప్పేసి మాటల యుద్ధం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక నాకు ముందే నేను సెన్సిటివ్, నేను ఎవరితోని కూడా మాటల యుద్ధం అయితే చెయ్యలేను. మీరు నా కోసం మంచిగా వీడియోస్ చూడమని చెప్పినా, లేదంటే మీ ఛానల్ నేను చెప్పమని చెప్పినా, లేదంటే నేను కేక్ చేసినా కూడా కొంచెం ఇవన్నీ మా దగ్గరనే చూసి నేర్చుకుంది, మా దగ్గరనే చూసి చేసింది, అట్లా ఇట్లా అని చెప్పేసి ఎన్నో మాటలు మాట్లాడతారు పబ్లిక్ ప్లాట్ఫామ్లో. ఇక అదంతా మనం ఫేస్ చేయలేనప్పుడు అసొంటి జోలికి పోవడం కూడా అనవసరం అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నేను ఇదంతా నెగిటివ్ వేలో చెప్తలేను, లేకపోతే మిమ్మల్ని తక్కువ చేసి చెప్తలేను, లేదు అంటే మిమ్మల్ని తీసేసినట్టు కూడా చెప్తలేను. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఆలోచన చేసుకోవాలి కదా! ఎవరికైనా మనం సపోర్ట్ చేయాలంటే మనం మంచిగా పోతే కొంచెం మనకి ఎంతో అంత చెడు జరుగుతుంది అని చెప్పేసి మనం ఆలోచిస్తాం. అలాంటప్పుడు ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్లు కదా ఇవన్నీ, ఇవి ఈ ఛానల్లో చేసిండ్రు, ఆ ఛానల్లో చేసిండ్రు అంటే ఎంతో కొంత మనం ఎఫెక్ట్ అవుతామనే ఉద్దేశం నాకుండి నేనైతే ఇదంతా చెప్తున్నాను. లేకపోతే మీకు కోపం రావచ్చు. నేను ఒకసారి ఏదో ఈమెకు మెసేజ్ పెడితే ఈమె ఏదో నా ఛానల్ని తీసుకుపోయి ఆమె ఛానల్లో చెప్పినట్టు, లేకపోతే అందరికీ లింకులు పంపినట్టు మాట్లాడుతుంది కదా పెద్ద పెద్ద మాటలని మీరు అందరు అనొచ్చు. మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోరి. మనం ఎంత కష్టపడి ఈ యూట్యూబ్ ఛానల్ అనే ప్లాట్ఫామ్ని నిలబెట్టుకుంటున్నాం, దాంట్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మన కష్టమే ఉండాలి. వేరే వాళ్ళతోటి సహాయం మనకొద్దు. మనకు వచ్చిన పని మనం చేసుకుందాం, ముందుకు పోదాం, సక్సెస్ అదే వస్తుంది. మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ఎవ్వరు కూడా నా మాటలను అయితే తప్పుగా తీసుకోకుర్రి. ఇక అయితే ఈరోజు వ్లాగ్లో ఏం చేసినంటే పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత chinthappaddupachadi bendakayacurry వండిన కదా, ఇక పిల్లలకైతే అన్నం పెట్టేసిన. ఇక మా సారు కూడా వచ్చిండు, ఆయన కూడా అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నము త్రీ అవుతుంది. ఈలోపు పిల్లల్ని అయితే నేను చదివిస్తున్నాను. ఎందుకంటే రేపటి నుంచి పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. రేపటి నుంచి అంటే టెన్త్ డిసెంబర్ నుంచి, ఎల్లుండి నుంచి. ఇక వాళ్ళ కోసం నేను క్వశ్చన్ పేపర్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక వాళ్ళకైతే రాసుకుంటున్నారు. ఇక ఈవినింగ్ వాళ్ళని చదివించిన తర్వాత నేనైతే ఐబ్రోస్ చేయించుకోవడానికి వెళ్ళాను. వెళ్ళొచ్చిన తర్వాత వీడియో అనేది కంప్లీట్ చేశాను. ఇక విషమ్మ కన్నయ్య అయితే మంచిగా చదువుకుంటున్నారు. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పిన మాటలు కరెక్టో కాదో కూడా కమెంట్ చేసి చెప్పురి. ఎవరినైనా బాధ పెడితే మీ అందరికీ సారీ అయితే చెప్తున్నాను. ఇక మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.